నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ వయసు కేవలం ఒక సంఖ్య మాత్రమే. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కోడలు టిఫిన్ తీసుకొస్తుందేమో అని సరళ గారు తన గదిలో కూర్చుని ఎదురు చూస్తున్నారు. ఉదయం పదకొండు గంటలయ్యింది. కానీ తన కోడలు తనకింకా తినడానికి ఏమీ ఇవ్వలేదు. సరళగారు చాలా ఆకలితో ఎదురు చూస్తున్నారు. అంతలో ఆవిడ కోడలు ఒక ప్లేట్లో జామ్ రాసిన రెండు బ్రెడ్ ముక్కలు, కొంచెం టీ ఉన్న కప్పుని ప్లేట్లో పెట్టుకొని తీసుకొచ్చిచ్చింది. ఆమెను చూడగానే సరళగారు, కోడలా బ్రేక్ఫాస్ట్కి ఏమీ సిద్ధం చేయలేదా అంది. లేదత్తయ్యా అనగానే సరళగారు టిఫిన్ ఉంటే బావుండేది అంటూ కోడలు చేతిలో ఉన్న బ్రెడ్ని అందుకుంటూ అంది. ఇది టిఫిన్ కోసమే అత్తయ్యా అని చెప్పింది కోడలు. అవునత్తయ్య గారు, పిల్లలకి లంచ్ బాక్స్లోకి శాండ్విచ్లు మాత్రమే చేశాను. వారు కూడా జ్యూసు శాండ్విచ్లే తింటారు. కాబట్టి నేను మీకోసం ఇంకేమీ చేయలేదు. నేను మధ్యాహ్నం బయట నుంచి ఫుడ్ ఆర్డర్ చేస్తాను, మీరు కూడా ఆర్డర్ చేసిన ఫుడ్ తిందురు గాని అనగానే సరళగారు, కోడలా ఇప్పటికే దాదాపు పన్నెండు గంటలు అవుతుంది, మధ్యాహ్నం ఏ టైంకి నువ్వు ఫుడ్ ఆర్డర్ చేస్తావు అన్నారు. అత్తయ్య గారు, మీరు మరీ చిన్నపిల్లల్లానే చేస్తున్నారు. ఉదయం పూట పిల్లల్ని స్కూలుకు పంపించడానికి ఎన్ని పనులు చేయాలో మీరే ఆలోచించండి. మీ కొడుకును ఆఫీస్కి పంపించి ఇంటి పనులన్నీ పూర్తి చేసి వంట చేసి లంచ్ బాక్సులు కట్టి పిల్లల్ని స్కూలుకు పంపించాలి. ఉదయం నుంచి నేను ఎక్కడ ఖాళీగా ఉన్నాను? నేను ఖాళీ అయిన వెంటనే నేను చేసే మొదటి పని మీకోసం టిఫిన్ తీసుకురావడం. నేను కూడా ఇప్పటి వరకు ఏమీ తినలేదు. మీరు ఆకలిగా ఉంటారనుకుంటూ హడావిడిగా మీకోసం టిఫిన్ తీసుకొచ్చాను. అయినా సరే ఇంకా మీరు టిఫిన్ లేటుగా తెచ్చాను అని నన్ను అంటున్నారు అనగానే సరళగారు మౌనంగా అంతా వింటూనే ఉన్నారు. కానీ ఏమీ మాట్లాడలేదు. ఎందుకంటే ఆవిడ ఏం చెప్పినా తన కోడలికి పట్టింపు లేదని ఆమెకు బాగా తెలుసు. ఆమె నిశ్శబ్దంగా బ్రెడ్ తినడం మొదలుపెట్టింది. ఇక ఆమె కోడలు తన గదిలోకి వెళ్ళిపోయింది. కొంతసేపటి తర్వాత కోడలు సరళగారి గదిలోకొచ్చి ఖాళీ ప్లేట్ తీసుకొని వెళ్ళిపోయింది. మధ్యాహ్నం ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ చేసి అత్తగారికి భోజనం పెట్టి వెళ్ళిపోయింది. ప్లేట్లో కొంచెం అన్నం, రెండు కూరలు, కొంచెం పెరుగు ఉండడం చూసి, కూరలు చాలా కారంగా ఉన్నాయి, ఈ అన్నం కూడా నీరు గారిపోతుంది, బహుశా ఇది ముందు రోజు రాత్రిదై ఉండొచ్చు అనుకుంటూ కోడల్ని పిలిచింది. కోడలొచ్చి, అత్తయ్య గారు నాతో ఏం పని, కాసేపు కూడా ప్రశాంతంగా కూర్చోనివ్వకుండా పిలుస్తూనే ఉంటున్నారు అనగానే, సరళగారు, కోడలా ఒక విషయం చెప్పు నువ్వు అనగానే కోడలు, ఎందుకు పిలిచారు, తొందరగా చెప్పండి, ఏం జరిగింది అంది. సరళగారు, కోడలా ఈ ఆహారం చెడిపోయినట్టుంది, నువ్వు దీన్ని ఫోన్లోనే ఆర్డర్ చేశావా? ఈ భోజనం అస్సలు బాగోలేదు, నా ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది కాబట్టి నాకు మసాలాలు అంత పడవు, ఈ భోజనం పాడైపోయినట్టుగా కూడా ఉంది, ఈ కూరల్లో కారం ఇంకా మసాలాలు చాలా ఎక్కువగా ఉన్నాయి అనగానే కోడలు, ఇప్పుడు నేనేం చేయగలను, నేను మీకు చెడ్డ ఆహారం పాడైపోయిన ఆహారం ఇచ్చాను అని అంటున్నారా? నేను కూడా ఇప్పటి వరకు భోజనం చేయలేదు, నేను అదే భోజనాన్ని తినాలి. ఈ రోజుకి ఎలాగోలా అడ్జస్ట్ అయి తినండి, రేపటి నుంచి నేనే మీకోసం అన్నీ సిద్ధం చేస్తాను. ఒక్కసారికి మసాలా తినడం వల్ల ఏమీ కాదు, నేను కూడా ఇప్పుడు భోజనం చేయాలి అని చెప్పింది. అప్పటికే కోడలు తాజా రుచికరమైన ఆహారం తిన్న తర్వాతే వచ్చినా కూడా తనతో అబద్ధం చెప్పింది. తను సరళగారికి ఫ్రిడ్జ్లో ఉంచిన రాత్రి అన్నం మిగిలిపోయిన కూరలు వేసిచ్చింది. తను ఈ రోజు తిన్న ఆహారం పూర్తిగా తాజాగా ఉంది. రాత్రి కూడా ఫుడ్ ఆర్డర్ చేసుకొని తినేసి మిగిలిపోయింది ఫ్రిడ్జ్లో పెట్టి అది ఈ పూట అత్తగారికి ఇచ్చింది. కానీ అత్తగారితో అబద్ధాలు చెప్తుంది. రోజు కోడలు రాత్రి మిగిలిపోయిన భోజనం మాత్రమే వేడి చేసి సరళగారికి ఇస్తుంది. ఈ విషయం సరళగారికి కూడా తెలుసు. కానీ ఏమీ చెయ్యలేని నిస్సహాయ పరిస్థితి. భర్త మరణించి చేతిలో చిల్లిగవ్వలేని, పైసా కూడా పనికిరాని మనిషికి ఎవరు విలువిస్తారు? కొడుకు కోడలు తనకి రెండు పూట్ల భోజనం పెట్టడానికి కూడా లెక్కలు వేసుకుంటూ అదో పెద్ద అదనపు ఖర్చు అని ఫీల్ అయిపోతూ ఉంటారు. మరుసటి రోజు ఉదయం పదయింది. ఆకలికి కడుపు ముడుచుకుపోయి సరళగారు చాలాసేపటి నుంచి ఆకలితో కోడల్ని పిలుస్తూనే ఉంది. కోడలా, నాకు చాలా ఆకలిగా ఉంది, దయచేసి నాకు టిఫిన్ పెట్టమని అడుగుతున్నా పైనుంచి ఎలాంటి సమాధానమూ రాలేదు. కోడలు పనిలో బిజీగా ఉన్నట్టుంది, నేనే పైకెళ్ళి టిఫిన్ చేసొస్తాను అనుకుంటూ సరళగారు మెల్లగా మేడ మీదకి కోడలి దగ్గరకు వెళ్లారు. కోడలి గొంతు మెట్ల మీద నుంచే ఆవిడికి వినిపిస్తోంది. కోడలు తన కొడుకుతో, నానమ్మ మీ అమ్మ లంచ్ కోసం ఏం రెడీ చేసింది అని అడిగితే, అమ్మ ఈరోజు శాండ్విచ్లు మాత్రమే చేసింది అని మీ నానమ్మతో చెప్పు అంటూ కోడలు సంజన అంటుంది. కానీ అమ్మ, నా లంచ్ బాక్స్లో అన్నము బంగాళదుంపల ఫ్రై ఉంది కదా, నువ్వు టిఫిన్ కోసం కూడా దోశలు పల్లీ చట్నీ చేశావు కదా, అలాంటప్పుడు నేను నానమ్మకి ఎందుకు అబద్ధం చెప్పాలి అని అడిగాడు. అప్పుడు సరళగారి కొడుకు వినోద్ బయటకొచ్చి, ఎందుకంటే ఇప్పుడు నానమ్మతో నువ్వు దోశలు పల్లీ చట్నీ తిన్నానని చెబితే తను కూడా అవే కావాలని అడుగుతుంది. నీ లంచ్ బాక్స్లో అన్నము బంగాళదుంపల ఫ్రై ఉన్నాయని తెలిస్తే నానమ్మ నీ లంచ్ బాక్స్ తీసుకొని అన్నం ఇంకా బంగాళదుంప ఫ్రై తినేస్తుంది.
అప్పుడు నువ్వు ఆకలితోనే ఉండాలి అన్నాడు. ఈ మాటలన్నీ అంటున్నప్పుడు వినోద్ మొహం బాధగా పెట్టి మాట్లాడాడు. అప్పుడు వినోద్తో తన కొడుకు, అలాగే నాన్న, నా లంచ్ బాక్స్లో అన్నం ఇంకా బంగాళదుంప ఫ్రై ఉందని నేను నానమ్మకు చెప్పను అన్నాడు. ఈ మాటలన్నీ వింటున్న సరళగారికి ఆకాశం తల్లకిందులైనట్టు అనిపించింది. తన కొడుకు కోడలు తన గురించి ఇలా ఆలోచించడాన్ని సరళగారు తట్టుకోలేకపోయారు. ఇంకా ఆమెకు టిఫిన్ చేయాలని కూడా అనిపించలేదు. ఆకలి చచ్చిపోయి నిస్సత్తువ ఆవరించినట్టయింది. మెట్ల మీద నుంచి కింద పడిపోకుండా తనని తాను నిగ్రహించుకొని ఆమె తన గదిలోకొచ్చి కూర్చుంది. చనిపోయిన తన భర్త నరసింహం గారి ఫోటోని చూస్తూ, మన జీవితంలో ఒక్క క్షణం కూడా సంతోషంగా గడపకుండా మన సుఖాలని, సంతోషాలని, చిన్న చిన్న ఆనందాలని త్యాగం చేసి ఏ పిల్లల కోసమైతే బ్రతికామో వాళ్ళనిప్పుడు మీరు చూడొచ్చు. మనం ఖాళీ కడుపుతో ఎన్నిసార్లు పడుకున్నామో వాళ్ళ కడుపులు నింపటం కోసం. ఎవరికి తెలుసు, ఈరోజు అదే పిల్లలు నాకు రోజుకు రెండు పూట్ల భోజనం ఇవ్వడానికి కూడా కష్టపడుతున్నారు. కానీ పెంచి ఇంతటి వాళ్లను చేసిన కన్న తల్లిదండ్రులకి పట్టెడన్నం పెట్టడం కూడా ఇంత భారంగా మారిపోతుందని నేను ఇప్పటి వరకు ఊహించలేదు. ఆమె తనని తాను నియంత్రించుకోవడానికి తీవ్రంగా ప్రయత్నిస్తుంది. కానీ ఈరోజు కొడుకు కోడలి మాటలు విని తన కళ్లను కన్నీళ్లను అదుపు చేసుకోలేకపోతుంది. ఏడుస్తూనే నిద్రలోకి జారుకుంది. నిద్రలేచి చూసేసరికి సాయంత్రం ఐదు గంటలయ్యింది. కానీ కొడుకు గాని కోడలు గాని ఆమెను ఏమాత్రం పట్టించుకోలేదు. ఆవిడికి ఆ ఇంట్లో ఉండలేకపోయింది. కాసేపు నడిచొద్దామని సమీపంలోని పార్కుకెళ్ళింది. ఆమె ఎప్పుడు బాధపడినా మనసు బాగోలేకపోయినా ఆ పార్కుకే వెళ్ళేది. అప్పుడు ఆమె గంటల తరబడి అక్కడే కూర్చొని ఆకాశం వైపు చూస్తూ ఉండేది. తన మనసులో బాధంతా తగ్గిపోయాక అప్పుడు ఇంటికి వెళ్ళేది. అక్కడికి వస్తున్నప్పుడు అంజలి గారితో పరిచయం ఏర్పడింది. ఇప్పుడు వాళ్ళిద్దరూ మంచి స్నేహితులయ్యారు. సరళ గారు ఇప్పుడు అంజలి గారికి మాత్రమే బంధువు. అంజలి గారు సరళ గారితో తన పరిస్థితి గురించి చెబుతూ తన హృదయాన్ని తేలికపరుచుకునేది. కానీ సరళ గారు తన కుటుంబ విషయాలను ఇంట్లోనే ఉంచుకోవాలనుకునేది. అందుకే ఆమె కొన్ని విషయాలు ఎవ్వరికీ చెప్పలేదు. ఇంటి విషయాలు గుట్టుగా ఉంచేవారు. కానీ ఆమె స్నేహితురాలు అంజలి గారు మాత్రం సరళగారి మొహంలో భావాలను చూసి సరళగారు ఎందుకో కలత చెందుతున్నారని తరచుగా తనను ప్రశ్నిస్తూ ఉండేది. కానీ సరళగారు చాలా విషయాలు దాచిపెట్టేది.
కానీ ఈరోజు ఆమె కళ్ళల్లోని ఆర్ద్రత, కళ్ళు ఎరుపెక్కడం చూసి అంజలి గారు సరళ గారితో, వీటన్నింటినీ ఎంతకాలం భరిస్తావు? నీ గురించి ఆలోచించడానికి ఇష్టపడిన పిల్లల గురించి నువ్వు ఆలోచిస్తున్నావా అని చెప్పిన తరువాత సరళగారు ఒక్కసారిగా అంజలి గారి వైపు చూశారు. తన ముఖంలో విచారం మరియు బాధతో పాటు ప్రశ్నార్థక భావాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ అంజలి గారికి ఎలా తెలుసు? ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నారు? నా పిల్లల గురించి నేను మీకేమీ చెప్పలేదు కదా అనుకుంటూ ఇదంతా మీకు ఎలా తెలిసింది అనగానే, ఇవన్నీ నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, ఇవన్నీ ప్రతి ఇంట్లోనూ జరిగే విషయాలే. కానీ వీటన్నింటినీ నువ్వు భరించాల్సిన, ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. నా జీవితం కూడా ఒకప్పుడు ఇలాగే సాగింది. కానీ నేను పరిస్థితులతో పోరాడాలని నిర్ణయించుకున్నాను. నేను నా పనిని ప్రారంభించాను. ఈరోజు నేను స్వావలంబన కలిగి ఉన్నాను మరియు నాకు అదే కోడలు కొడుకు ఉన్నారు. వారు నన్ను ప్రతి విషయంలోనూ తిట్టేవారు. ఎవరైతే నాకు భోజనం పెట్టడానికి, నా ఖర్చులు భరించడానికి బరువుగా ఫీల్ అయ్యారో ఈరోజు నా ముందు వాళ్లే చెయ్యి చాచుతున్నారు అనగానే సరళగారు ఆసక్తిగా అడిగారు, ఏం జరిగింది? మీ పిల్లలకు బుద్ధి చెప్పడానికి మీరేం చేశారు అనగానే అంజలి గారు, మీ పిల్లలకు కూడా మీరు గుణపాఠం చెబుతాను అని నాకు మాటిస్తేనే ఇదంతా నేను మీకు చెప్తాను అన్నారు. ఈరోజు మీ కన్నీళ్లకు కారణమైన పిల్లలకి, మీతో రక్తపు కన్నీళ్లు పెట్టించిన పిల్లలకి మీరు బుద్ధి చెప్పాలని మనసులో దృఢంగా నిర్ణయించుకున్నప్పుడే నేనేం చేశాను, ఎలా చేశాను అని నన్ను అడగండి అని అంజలి గారు అన్నప్పుడు సరళ గారు కొంచెంసేపు మౌనంగా ఉండి తన కొడుకు కోడలి మాటలను గుర్తు తెచ్చుకోవడం ప్రారంభించారు. అప్పుడు ఆవిడ కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. ఆమె ఏడుస్తూ చెప్పింది, అంజలి, నా పిల్లలు నాకు రెండు పూట్ల భోజనం పెట్టడం కూడా మానేశారు. నాకు ఒక్క గుప్పెడన్నం పెట్టడం కూడా వారికి ఇష్టంగా లేదు. వారికి నేను భారంగా అనిపించడం ప్రారంభించాను. ఈ మాట చెప్పి సరళగారు గట్టిగా ఏడ్చారు. అంజలి గారు సరళగారిని ఓదార్చి, ఇంత భరించి కూడా నువ్వు నీ పిల్లలకు గుణపాఠం చెప్పాలని ఎందుకు అనుకోవడం లేదు? మనం పిల్లలకు జన్మనిచ్చి వాళ్ళని ఇంత ప్రయోజకుల్ని చేయగలిగినప్పుడు మన కడుపు నింపుకోవడానికి మనం ఏమీ చెయ్యలేమా? ఈ రోజు తర్వాత మీరు మీ కొడుకు కోడలు దగ్గర దేనికి చెయ్యి చాచొద్దు. మీకు ఏదైనా అవసరమైతే నాతో చెప్పండి. మీకు డబ్బులు వచ్చినప్పుడు నా డబ్బంతా నాకు తిరిగి ఇవ్వండి అనగానే సరళగారు తలూపి, అయితే చెప్పు, ఈ వయసులో నేనేం చేయగలను?
నాకు డబ్బుల అవసరం చాలా ఉంది. నేను ఏ వ్యాపారమూ చేయలేను. పెట్టుబడి పెట్టడానికి నా దగ్గర డబ్బు లేదు. నా శరీరం కష్టపడి పనిచేసే అంత బాగోలేదు అనగానే నేను చెప్పే విషయానికి డబ్బు, శ్రమ అంత అవసరం లేదని అంజలి గారు వివరించారు. నువ్వు నీ సొంత లక్షణాలతో ముందుకు సాగొచ్చు అని చెప్పి ఆవిడ సరళ గారితో, సరళ నువ్వు చెప్పు, నువ్వు ఎంబ్రాయిడరీ, అల్లడం, కుట్టు పని ఇలాంటివి ఏవైనా చెయ్యగలవా అని అడిగారు. అప్పుడు సరళ గారు, నాకు కుట్టు పని, ఎంబ్రాయిడరీ ఇవన్నీ తెలుసు, కానీ అవన్నీ నాకు ఇష్టమైనా నేను ఇప్పుడు చేయలేను. నాకు వంట చేయడం అంటే చాలా ఇష్టం. ఇంట్లో ఉండే వస్తువులతోనే హోటల్లో లాంటి రుచితో ఆహారాన్ని నేను వండగలను. నాకు తెలిసిన అన్ని మసాలా దినుసులు ఉపయోగించి అనేక వ్యాధులను ఇంట్లోనే నయం చేయడానికి నేను మందులు చేయగలను అని చెప్పారు. కానీ దానికోసం ప్రారంభంలోనే చాలా డబ్బు అవసరం అవుతుంది అని అంజలి గారు అన్నారు. మనం వంటగదిలో మంచి సెటప్ తయారు చేయాలి. దీనికోసం మనం కొంచెం పెట్టుబడి పెట్టాలి. ఈ పనికి సమయం కూడా పట్టొచ్చు. నీకు క్రాఫ్ట్స్ తయారు చేయడం, కుట్లు, అల్లికలు ఇలాంటివి వస్తే బెటర్. అలాంటి వీడియోస్ అయితే ఈజీగా చేయొచ్చు అనగానే సరళ గారు సరే అయితే నేను కొత్త కొత్త డిజైన్లు నేర్చుకుంటాను అని చెప్పింది. సరళ గారు కూడా తన స్వావలంబన చేసుకోవాలి అని నిర్ణయించుకుంది. అంజలి, నువ్వు మాత్రమే నాకు మద్దతు ఇవ్వు, ఇప్పుడు నేను నా పిల్లలకు గుణపాఠం చెప్తాను అని చెప్పింది. మరుసటి రోజు అదే సమయానికి కలుద్దామని చెప్పి ఇద్దరూ తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. ఎలాగో ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు స్నేహితులిద్దరూ ఒకచోట కలుసుకున్నారు. అంజలి గారు తన ఇంటికి సరళ గారిని తీసుకొని బయలుదేరారు. ఆమె అక్కడికి చేరుకోగానే అంజలి గారి కోడలు ఆమె కోసం నీళ్లు తెచ్చింది. ఐదు నిమిషాల్లో సరళ గారికి టీ ఇంకా టిఫిన్ కూడా సిద్ధం చేసింది. ఇదంతా చూసి సరళ గారు, అంజలి, నీ కోడలు చాలా బాగుంది, మీరు ఎలాంటి కారణమూ లేకుండా ఆవిడ గురించి చెడుగా మాట్లాడారు అన్నారు. సరళగారి మాటలు విని అంజలి గారు నవ్వడం మొదలుపెట్టారు. నవ్వుతూ చెప్పింది, ఇదంతా నా డబ్బు ప్రభావం మాత్రమే. వారికి ఏదైనా అవసరం వచ్చినప్పుడు నాకు సేవ చేయడం ప్రారంభిస్తారు. నా కోసం వచ్చిన అతిథులకి ఎవరికైనా మర్యాద సరిగ్గా చేయలేదనుకో, నేను వారికి ఒక్క రూపాయి కూడా చెల్లించను అని చెప్పేశాను. ఇదంతా దాని ప్రభావమే. లేకుంటే నా కోడలు నా చేతిలోని తిండిని కూడా లాక్కొని నన్ను ఇంట్లో నుంచి గెంటేసేది. నువ్వురా, నీకోసం నేనేం తెచ్చానో చూపిస్తాను అంటూ సరళగారిని లోపలికి తీసుకెళ్లారు అంజలి గారు. సరళగారు లోపలికెళ్ళి ఆ గదిలో ఎంబ్రాయిడరీ అచ్చు, దారాలు ఇంకా చాలా ఉన్నాయని చూశారు. సరళ గారు వాటన్నింటినీ చూసినప్పుడు చాలా సంతోషించారు. అప్పుడు అంజలి గారు తన వీడియో యొక్క సెటప్ సిద్ధం చేసి సరళ గారి కోసం ఒక కొత్త యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశారు. ఆమె తన మొదటి వీడియోను సరళ గారి ఛానల్లో అప్లోడ్ చేశారు. ఇక ఆ రోజు నుంచి అది సరళ గారి దినచర్యగా మారిపోయింది. ఆమె మధ్యాహ్నం అంజలి గారింటికి వెళ్ళి సాయంత్రానికి తిరిగొచ్చేది. ఆమె ఎక్కడికి వెళ్ళినా కొడుకు కోడలు కూడా పట్టించుకోలేదు. దీనికి విరుద్ధంగా వారు ప్రతిరోజు వీడియోలను పోస్ట్ చేసేవారు. కానీ వారి వీడియోస్పై వ్యూస్ లేవు. దాదాపు రెండు మూడు నెలలు గడిచినా తన వీడియోలకి పది ఇరవై మాత్రమే వ్యూస్ వస్తున్నాయి. అప్పుడు సరళ గారు అంజలి గారితో అన్నారు, అంజలి, ఇదంతా నువ్వు నా కోసం చాలా కష్టపడి చేశావు. నేను కూడా ఈ వీడియోల కోసం చాలా కష్టపడుతున్నాను. కానీ మనకి వ్యూస్ రావడం లేదు. మనం ఎంచుకున్న మార్గం సరైంది కాదేమో. ఇప్పుడిక నేను వీడియోలు చెయ్యను. ఇది దేవుడు ఆమోదించినట్లయితే ఇది సక్సెస్ అయ్యేది. మనం ఎక్కడ మొదలు పెట్టామో అక్కడే ఉన్నాము అని ఆలోచించి వీడియోలు చేయడం మానేశారు సరళ గారు. అంజలి గారికి కూడా విషయం అర్థమై బాగా పట్టుబట్టకపోవటంతో సరళ గారు కూడా ఆశ వదులుకున్నారు. బహుశా మిగిలిన జీవితమంతా ఈ బాధను అనుభవించాల్సి ఉంటుందని ఇప్పుడు ఆమె అంగీకరించింది. వారి పిల్లల చిత్రహింసలు ఎలాగూ కొనసాగుతూనే ఉన్నాయి. కానీ బహుశా దేవుడు దీన్ని ఆమోదించలేదు. అంజలి గారు సరళ గారిని రెండు మూడు రోజుల తర్వాత కలిశారు. ఆమె చాలా సంతోషించింది. అంజలి గారు సరళ గారితో, సరళ, మనం చేసిన ఒక ప్రయత్నం ఫెయిల్ అయింది అంటే ఇంక మనం దేనికి పనికిరామని కాదు. మనం ఎందులో నిపుణులమో ఆ పని చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. అందుకే నేను బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాను. నువ్వు ఆ రోజు నీకు వంట చేయడం అంటే చాలా ఇష్టమని, ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా రుచిగా రెస్టారెంట్ టేస్ట్తో వంట చేయగలను అని చెప్పావు కదా. అందుకే నేను మనిద్దరం కలిసి ఒక హోటల్ పెట్టడం కోసం లోన్ తీసుకున్నాను. మనం ఒక వారంలో హోటల్ని స్టార్ట్ చేస్తున్నాము. నువ్వు భయపడాల్సిన విషయం ఏమీ లేదు. చిన్న హోటలేలే, ఇబ్బంది ఏమీ ఉండదు అని చెప్పారు అంజలి గారు. సరళ గారు చాలా సంతోషించారు. ఎందుకంటే సరళ గారికి వంట చేయడం అంటే చాలా ఇష్టం. అనుకున్నట్టుగానే వారం రోజుల తర్వాత చిన్నగా హోటల్ని స్టార్ట్ చేశారు. అంజలి గారు హోటల్లో సరళ గారు చేసే వంటలన్నీ వీడియోలు తీసి సరళ గారి పేరుతో యూట్యూబ్లో మరొక కుకింగ్ ఛానల్ని కూడా ఓపెన్ చేసి అందులో వీడియోస్ అన్నీ పోస్ట్ చేయడం మొదలుపెట్టారు. కానీ ఇంతకు ముందులాగానే ఆ వీడియోలకు కూడా తక్కువ వ్యూసే వస్తున్నాయి. అంజలి గారు సరళ గారు పేదవాళ్లపై ముసలి వాళ్లపై జాలి చూపిస్తూ వాళ్ళకి ఫ్రీగా భోజనం పెడుతూ హోటల్ని రన్ చేయడం వల్ల ఆ హోటల్ నష్టాల్లో సాగుతూ వెళుతుంది. సరళ గారు ఆ పరిస్థితుల్ని చూసినప్పుడు చాలా నిరాశ చెందారు.
సరళగారు అంజలి గారితో, దేవుడు మనతో లేనట్టున్నాడు, మనం ఏది మొదలుపెట్టినా మధ్యలోనే ఆగిపోయేలా అవుతుంది. మనం ఏ ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నం సక్సెస్ అవ్వడం లేదు. ఎక్కడ లోపం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు. మనం ఈ ప్రయత్నాన్ని కూడా మానేసి విధికే మన జీవితాల్ని అప్పచెప్తే మంచిదేమో అనిపిస్తుంది అంటూ అంజలి గారితో చాలా నిరాశగా మాట్లాడారు. కానీ అంజలి గారు చాలా స్ట్రాంగ్ పర్సన్, అంత తేలిగ్గా ఓటమిని ఒప్పుకునే రకం కాదు. అంజలి గారు సరళ గారికి చాలా ధైర్యం చెప్పారు. సక్సెస్ అనేది ఎవ్వరికీ ఓవర్ నైట్లో రాదు, మనం ఇంకా కష్టపడాలి అని చెప్పి సరళ గారిని ఎంకరేజ్ చేశారు. సరళ గారు అంజలి గారు ఏ పనిని ఆపలేదు. హోటల్ పని ఇబ్బందులున్నా అప్పుల్లో నడుస్తున్నా యథావిధిగా జరుగుతుంది. అదేవిధంగా యూట్యూబ్ వీడియోలు కూడా యథావిధిగా రోజు పోస్ట్ చేస్తున్నారు. వంటల వీడియోలతో పాటు హెల్త్ టిప్ వీడియోస్ కూడా పోస్ట్ చేయడం మొదలుపెట్టారు. జలుబు, దగ్గు, జ్వరం లాంటి వాటికి హోమ్ మేడ్ రెమెడీసు, పెద్దవాళ్లల్లో నిద్రలేమికి, నిద్ర పట్టక అర్ధరాత్రి వరకు ఇబ్బంది పడే వారి కోసం సరళగారు గసగసాల పాయసం చేసి వీడియోని అప్లోడ్ చేశారు. కానీ దానికి కూడా ఇరవై ముప్పై వ్యూసే వచ్చాయి. అంజలి గారు ఎంత ధైర్యం చెప్తున్నా సరే సరళగారు మాత్రం మెల్లమెల్లగా నిరాశలో కూరుకుపోతున్నారు. ఆవిడకి చాలా భయంగా ఉంది, అందరి ముందు నవ్వుల పాలైపోతామేమో అని. ఒకరోజు ధైర్యం చేసి సరళగారు అంజలి గారితో, అంజలి, ఇప్పటి వరకు మనం మన వయసును కూడా పక్కన పెట్టి చాలా కష్టపడ్డాం, కానీ ఫలితం మాత్రం శూన్యం. ఇంకా మనం ఇలాగే ముందుకెళ్ళి ఇంకా ఇబ్బందులు కొని తెచ్చుకోవడం మంచిది కాదు. వీటన్నింటినీ మానేద్దాం. మనం ఎవ్వరి మీద ఆధారపడకుండా డబ్బు సంపాదించి ఈ వయసులో మన కాళ్ల మీద మనం నిలబడాలని ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. కానీ ఏ ఒక్క ప్రయత్నమూ ఫలించడం లేదు. పైపెచ్చు ఈ హోటల్ వల్ల మనం ఇంకా లాస్లోకి వెళ్ళిపోయాం. అందరూ మనల్ని చూసి నవ్వకముందే, అవమానించకముందే మనం ఈ ప్రయత్నాలన్నీ విరమిద్దాం అని చెప్పారు. అంజలి గారికి ఏం మాట్లాడాలో అర్థం కాక సరళగారి మాటల్లో కూడా నిజం ఉందేమో అనిపించి మౌనంగా ఉండిపోయారు. రెండు మూడు రోజులు సరళగారు అంజలి గారు ఆ హోటల్ని తెరవలేదు. యూట్యూబ్ ఛానల్లో కూడా వీడియోల్ని అప్లోడ్ చేయలేదు. మూడు రోజుల తర్వాత అంజలి గారు చాలా సంతోషంతో సరళ గారిని కలవడానికి వెళ్లారు. ఆ ముందు రోజే సరళగారు చేసిన గసగసాల పాయసం వీడియో వైరల్ అయ్యింది. దాదాపుగా ఒక్క రోజులోనే ఇరవై వేల వ్యూస్ వచ్చాయి. రెండు రోజులకే వెయ్యి మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. ఈ విషయం చెప్పడానికి అంజలి గారు ఆనందంగా సరళ గారిని కలవడానికి వెళ్లారు.
అంజలి గారు సరళ గారితో తన వీడియో ఒకటి వైరల్ అవుతుందని, ఆమె సబ్స్క్రైబర్సు దాదాపుగా వెయ్యి మంది అయ్యారని, మరుసటి రోజు నుంచి ఆమె మునుపటిలా వీడియోలు చేయడం ప్రారంభించొచ్చని చెప్పింది. ఈ విషయం విన్నప్పుడు సరళగారు చాలా సంతోషించారు. కొత్త ఉత్సాహంతో సరళగారు అంజలి గారు మూసేసిన హోటల్ని కూడా తెరిచారు. ఆ రోజు నుంచి రెట్టింపు ఉత్సాహంతో వీడియోలు అప్లోడ్ చేస్తూ హోటల్ పనులు చూసుకుంటూ బిజీ బిజీగా గడుస్తున్నారు. ఇక ఇప్పుడు ఒక నెల రెండు నెలలు తిరిగేసరికి సరళగారి యూట్యూబ్ ఛానల్ యొక్క అన్ని పనులు పూర్తయ్యాయి. వెయ్యి మంది సబ్స్క్రైబర్లు, నాలుగు వేల గంటల వాచ్ టైము రీచ్ అయిపోయారు. అన్ని వెరిఫికేషన్లు పూర్తయ్యి పిన్ నెంబర్ కూడా వాళ్ళ చేతికొచ్చేసింది. మూడో నెలలో సరళగారు తన మొదటి జీతంగా పదిహేను వేలు అందుకుంది. యూట్యూబ్ వీడియోల కారణంగా సరళగారు అంజలి గారు రన్ చేస్తున్న హోటల్ కూడా చాలా ఫేమస్ అయిపోయింది. ఈ విషయాలన్నీ చూసినప్పుడు ఆమె చాలా సంతోషించింది. ముందుగా యూట్యూబ్ నుంచి వచ్చిన ఆ డబ్బుతో చాలా రుచికరమైన స్వీట్లు తీసుకొని అంజలి గారింటికి చేరుకొని ఆమెకు కృతజ్ఞతలు తెలిపింది. తర్వాత మనవడి కోసం కొత్త బట్టలు తెచ్చింది. అప్పటి నుంచి ఆవిడ ఎవ్వరిపైనా ఆధారపడలేదు. ఆమెకు ఏది కావాలంటే అది స్వయంగా చేసుకుంటుంది. క్రమంగా తన జీతం పెరుగుతూ వచ్చింది. హోటల్ కూడా లాభాల్లో నడవడం మొదలైంది. అంతేకాకుండా సరళగారు ఆ రోజు నుంచి తనకు ఆహారం వండొద్దని తన కోడలికి చెప్పింది. ఆమె తన ఆహారాన్ని స్వయంగా వండుకుంటుంది. తన కోసం ఒక పని మనిషిని పెట్టుకుంది. బాగా జీవించడం ప్రారంభించింది. కొద్ది రోజుల్లోనే ఇల్లు, కారు కూడా కొంది. అది చూసి కొడుకు కోడలి కళ్ళు బయర్లు కమ్మాయి. అప్పుడు కోడలు సంజన కొడుకు వినోద్తో చెప్పింది, వినండి, మీ అమ్మకి ఎంత డబ్బుంది, ఆమెకు ఎంత పెద్ద ఇల్లుంది. మన ఇల్లు చూడండి, చాలా చిన్నది. మీరు ఆమెకు ఒక్కగానొక్క కొడుకు. ఆ ఇల్లు, ఆ డబ్బు అంతా మీదే కదా. వెళ్ళి ఆవిడతో మాట్లాడండి. మనందరం వెంటనే వెళ్ళి అత్తయ్య గారిని సర్ప్రైజ్ చేద్దాము అంటూ పెద్దిల్లు వస్తుంది అనే దురాశతో కొడుకు కోడలు తక్కువ ధరకే ఉన్న ఇంటిని అమ్మేసి సామాన్లు, బ్యాగులు అన్నీ సర్దుకుని సరళగారింటికి చేరుకున్నారు. అక్కడికి చేరుకుని సరళగారి పాదాలు తాకి కొడుకు కోడలు ఆవిడ్ని కౌగులించుకోవడం ప్రారంభించిన వెంటనే కొడుకుని కోడల్ని సరళగారు తన నుంచి దూరంగా నెట్టేసి, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడిగారు. కొడుకు కోడలు ఆనందంగా, అమ్మా, ఇక మీదట మేము ఇక్కడే ఉండిపోతాం. మీ వృద్ధాప్యంలో మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవడానికి ఎవరైనా ఉండాలి కదా, అందుకే నీ గురించి ఆలోచించే ఇక్కడికి వచ్చాం అన్నాడు కొడుకు. అప్పుడు సరళగారు ఒకరిని పిలిచి, అంజలి, రవి, మీరిద్దరూ ఎక్కడున్నారు? బయటకు రండి, ఎవరొచ్చారో చూడండి. ఇదిగో నా పనికి మాలిన కొడుకు కోడలు వచ్చారు. ఇప్పటి వరకు తల్లి తిండి గురించి కూడా పట్టించుకోలేదు.
ఈరోజు నాకు డబ్బులు వచ్చేసరికి అకస్మాత్తుగా తల్లి గురించి ఆలోచించడం మొదలుపెట్టారు అంటూ సెక్యూరిటీని పిలిచి తన కొడుకు కోడల్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు. రవి ఒక అనాథ. ఈ మధ్యనే తన హోటల్లో పనికి చేరాడు. రవిని చూసిన సరళగారు చాలా జాలిపడి తన్ని చదివించడం మొదలుపెట్టారు. అంజలి గారు, సరళ గారు అనాథలకి, తమలాంటి నిర్భాగ్యులకి సహాయం చేస్తూ ఒకరికొకరు తోడుగా ఉండి సంతోషంగా జీవించడం మొదలుపెట్టారు. తల్లిదండ్రుల్ని ఎప్పుడూ తక్కువగా భావించకూడదు. ఇదండి ఈరోజు కథ. సరళ గారు, అంజలి గారు తమ సొంత కాళ్లపై నిలబడ్డానికి వయసును కూడా లెక్క చేయకుండా ప్రయత్నాలు చేయడం మీకు నచ్చిందా? వయసు కేవలం ఒక సంఖ్య మాత్రమే అని సరళ గారు, అంజలి గారు రుజువు చేసి చూపించారు. వృద్ధాప్యంలో ఆత్మగౌరవాన్ని వదులుకోవాల్సిన పని లేదని, పిల్లల కోసం పగలు రాత్రి కష్టపడిన తల్లిదండ్రులు తమ కడుపు నింపుకోవడం కోసం, గుర్తింపు సంపాదించుకోవడం కోసం కష్టపడ్డం మొదలు పెడితే సాధించలేనిది ఏదీ లేదని సరళ గారు, అంజలి గారు రుజువు చేసి చూపించారు. ఈ కథ మీకు ఎలా అనిపించింది? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కథ నచ్చితే ఒక్క లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.